దేవకి దేవకి గారు, అదేవిధంగా నాతోటి కవిత చదువుతున్నటువంటి పెద్దలందరికీ, సభావేదిక ముందు ఉన్న కవి పెద్దలకు, మిత్రులకు నా యొక్క బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ కవితా శీర్షిక చప్పట్ల సంగీతం. వర్షాకాలంలో తనివి తీర తడిసిన నేల పక్కున నవ్వి పచ్చని చీర కట్టుకుంటుంది. సోకులద్దుకున్న ప్రకృతి తీరొక్క రంగులతో వాసికెక్కుతుంది. కంచె రంగుల సింగిడైతుంది. వనం పూలతో పూదిచ్చిన బోనమైతుంది. చెట్టు సేమ జాగంతా పచ్చదనమై పులకరిస్తుంది. సింధు నాగరికత వారసత్వం పరవశించి పరవశించి ప్రకృతి వశమైతుంది. వశమైన ప్రకృతికి కృతజ్ఞత ఆరాధనైతుంది. మమకారం మనసుల బందీ అయి ఆధ్యాత్మికత ఉప్పొంగి రకరకాల పూలను మునివేళ్ళు ముద్దాడుతాయి, ఎదకద్దుకుంటాయి. తన్మయత్వంతో మనసు తారంగమై తాళమై కోకిల గానమైతుంటది. సామూహిక గానం మనసు వేదికపై బతుకమ్మైతుంది. బతుకు మీద ఆశ పుట్టించిన భరోసా, ఆశయాలు దట్టించిన భవిష్యత్తు అమ్మగా బతుకమ్మగా కొలువైతుంది. వృద్ధాప్య ఛాయలు పేరుకుపోతున్నా మనసు మాత్రం తల్లిగారిల్లు బతుకమ్మ మీదికి గుంజుకుంటుంది. తల్లుల ఆనంద డోలికల తన్మయత్వం, అక్కా చెల్లెళ్ళ ఆనందం కోసం అన్నదమ్ముల అంకిత భావం కూర్పు పొద్దుకు పూల జాతరకు కవాతు చేస్తూ కదులుతుంటది. సేకరణ ఒక యాగం, దొంతరులుగా పేర్చుట మహత్తరమైన కార్యం, లీనమై ఆడుట మహాయోగం. 9 రోజులు 9 తీర్ల బతుకమ్మలు బతుకు సారంలోంచి అనుభూతులు బోధిస్తాయి. అనుభవాలు గుణపాఠాలు, పాటల ఊటలు ప్రవచనాలై చప్పట్ల ధ్వనితో ప్రబోధిస్తాయి. చప్పట్ల శబ్దం ప్రకృతి నేర్పిన.